శ్రీకృష్ణుడు 16,000 వివాహాలు ఎందుకు చేసుకున్నాడో తెలుసా? ద్వాపర యుగంలో vishnu కృష్ణుడి రూపంలో భూమిపై జన్మించాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మాన్ని రక్షించడానికి అనేక రకాల కృషి చేశాడు. మనిషి ధర్మం కోసం జీవించాలని శ్రీకృష్ణుడు గీతలో అర్జునుడికి వివరించాడు. అలాగే మనిషి తన జీవితాన్ని ఎలా గడపాలో పూర్తి జ్ఞానాన్ని ఇచ్చాడు. అలాంటి శ్రీకృష్ణుడికి సంబంధించిన ఆసక్తికరమైన కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇంతకీ ఆ కథ ఏంటి అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. 16,000 మంది గోపికలతో పెళ్లి. పురాణాల ప్రకారం నరకాసురుడు చాలా మంది రాజులను ఓడించి వారి కుమార్తెలను బంధించి ఆ 16,000 మంది గోపికలను జైలులో పెట్టాడు. అప్పుడు శ్రీకృష్ణుడు స్వయంగా యుద్ధం చేసి నరకాసురుడిని సంహరించి 16,000 మంది గోపికలను చెర నుండి విడిపించాడు. అయితే అప్పటికే నరకాసురుడు చాలా మంది బాలికల కుటుంబాలను చంపాడు. మిగతా బాలికల కుటుంబ సభ్యులు వారు ఇంటిలోనికి రావడానికి నిరాకరించి వారిని విడిచిపెట్టారు. అప్పుడు ఆ అమ్మాయిలందరూ శ్రీకృష్ణ భగవానుని అభ్యర్థించారు, మీరు మా ప్రాణాలను కాపాడారు, కానీ ఇప్పుడు మేము ఒంటరిగా ఎక్కడికి వెళతాము అని. దాంతో శ్రీకృష్ణుడు ఆ అమ్మాయిలందరి గౌరవాన్ని కాపాడటానికి 16,000 రూపాలలో కనిపించి వారిని వివాహం చేసుకున్నారు. అలాగే శ్రీకృష్ణుడికి 8 మంది రాణులు ఉన్నారు. వీరి పేర్లు రుక్మణి, జాంబవతి, సత్యభామ, కాళింది, మిత్రబింద, సత్య, భద్ర, లక్ష్మణ.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.